చిరంజీవి ఈ పేరు చెప్తే కొంతమంది కడుపు మంట, లిటరల్గా కడుపులో ఉబ్బరం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈనో ప్యాకెట్లు వేసుకుంటా ఉండాలి, లేదంటే బర్ణాలు రాసుకుంటూ ఉండాలి. అయితే ఏంటంటే నిన్న ఒక పెద్ద ఈవెంట్ జరిగింది. బండ్ల గణేష్ గారు హోస్ట్ చేస్తారు ఆ ఈవెంట్ని. దివాళీ సందర్భంగా ఆయన ఇంట్లో సినీ సెలబ్రిటీలు అందరినీ కూడా పిలవడం అయితే జరిగింది అనమాట. కొంతమందిని తప్పించి, ఆ కొంతమంది అంటే సో మీరు వేరేగా తీసుకోవద్దు, నాకంటూ కొంత ఫేవరెట్ హీరోస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ విషయంలో మాట్లాడుతున్నా. నేనే పెదరాయుడిని, నా అంత తోపు లేడు, నా అంత మనుగాడు లేడు, నేను అసలు నేను చేసేటటువంటి దేశం ఇంకే ప్రపంచంలో ఎవడో చేయట్లేదు. డైలాగ్ అన్న తర్వాత నా తర్వాతే ఇంకెవడైనా, ఇంకా నా కాలేజీల ద్వారా కొన్ని వేల మంది నేను చదివించేస్తాను ఉట్టి పుణ్యానికి. ఆ తర్వాత ఏదో అయిందిలేండి మొన్న, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఎక్కడ కూడా కనిపించలేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, బండ్ల గణేష్ గారికి సంబంధించి ఆ ఈవెంట్లో చిరంజీవి గారి కోసం ప్రత్యేకంగా ఒక చైర్ తయారు చేయించినాడు. ఆ చైర్లో చిరంజీవి గారిని కూర్చోబెట్టుకొని, అంటే బేసిక్గా మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే కష్టకాలంలో వాళ్ళని దేవుడిగా చూస్తూ ఉంటాం. బండ్ల గణేష్ గారు ఈ స్థాయిలో చూడడానికి ఇది మొదటి నుంచి కాదు, మొదటి నుంచి ఉంది, ఇప్పటి నుంచి కాదు. ఎందుకో కూడా చెప్తాను, కరోనా టైంలో బండ్ల గణేష్ గారికి లిటరల్గా ఆదుకుంది చిరంజీవి గారు. ఆయన దగ్గర డబ్బు ఉండొచ్చు, లేకపోతే అంగబలం అర్ధబలం అన్ని బలాలు ఉండొచ్చు, బట్ ఆ టైంలో తన యొక్క హెల్త్కి సంబంధించి ఇంచుమించు, నేను ఆ మాట అనకూడదు, చావు అంచు దాకా వచ్చి తిరిగి వచ్చినారు ఆయన. అలాంటి వ్యక్తి కాబట్టి చిరంజీవి గారు అంటే విపరీతమైన ఇష్టం. మా బాస్ చిరంజీవి గారు ఇంటికి వస్తారని చెప్పేసి తెలిసి ఆప్యాయంగా, అంటే ఈయనే పిలిచినాడు, మళ్ళీ వేరేలా అని కాదు, ఫస్ట్ ఆయన ట్వీట్ చదువుతాను తర్వాత మాట్లాడు. మా బాస్ చిరంజీవి గారు ఇంటికి వస్తున్నారని ఆప్యాయంగా ఆ సింహాసనం తయారు చేయించుకున్నాను. ఆ స్థానంలో ఆయన కూర్చున్న క్షణం నా మనసు ఉప్పొంగిపోయింది. లవ్ you అన్నయ్య. సో నేను చిరంజీవి గారు వచ్చినారు. బేసిక్గా చిరంజీవి గారు ఇలాంటి ఇండివిజువల్ ఈవెంట్స్కి వెళ్ళరు, కానీ అలాంటి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళడమే కాకుండా అంటే బండ్ల గణేష్ అభిమానం అలాంటిది. మరి ఆయన మామూలుడు కాదు, నిజం చెప్తున్నా, మొహం మీద మాట్లాడేస్తాడు ఏదన్నా సరే, అబద్ధమైన నిజమైన మొహం మీదే. మొన్న వేసుకున్నాడు కదా వన్నీ వాస్, అంతకుముందు లిటిల్ హార్ట్స్ మూవీకి సంబంధించి ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నాడు కదా మౌలి అని చెప్పేసి, ఆ అబ్బాయికి ఎంత సపోర్టివ్గా మాట్లాడినాడు. సో అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి చిరంజీవి గారి మీద ప్రేమ ఆప్యాయత అదైతే స్పష్టంగా చూపించినాడు అనమాట. మా బాస్ చిరంజీవి గారి ఇంటికి వస్తున్నారని చెప్పేసి ఆప్యాయంగా ఆ సింహాసనం తయారు చేయించుకున్నాను. ఆ స్థానంలో ఆయన కూర్చున్న క్షణం నా మనసు ఉప్పొంగిపోయింది. లవ్ you అన్నయ్య అంటూ బండ్ల గణేష్ గారు ట్వీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ట్వీట్ వైరల్ అవుతుంది, హైలైట్ అవుతుంది అన్నమాట.